ప్రవక్ష్యామి చక్షుః పీడ ఉపశాంతయే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భసంభూతం తపాదోర్భావేత్ పురుషః పాదోః శేహ భవాత్ పునః తథా విశ్వం చక్రాముద శాసనానాశనీయమే తస్మాః ద్విరారజాయత.
ప్రవక్ష్యామి చక్షుపీడ ఉపశాంతి అధికాయం మహావీరం చంద్రాదిత్య నిమజ్జనం సింహిక గర్భసంభూతం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి శని భగవాన్ అడుగుతా ఉండేవాడు, నేను ఈ రోజు నేను పట్టుకోవాలనుకుంటున్నాను, ఎప్పుడు రమ్మంటావు అని అడిగేదంట. ఆంజనేయ స్వామి ఏం చెప్పేవాడు, నేను రామారామ అనే శబ్దాన్ని ఎప్పుడైతే ఆపివేస్తానో అప్పుడు వచ్చి నువ్వు నన్ను పట్టుకోవచ్చు అని చెప్తారంట. రోజు ఆయన దగ్గరికి వచ్చేది, ఆయన ఏ రోజు రామరామ శబ్దాన్ని ఆపిందిరా, ఓ ఈయన ఆపలేదని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేదంట. ఆ విధంగా రోజు రోజు వచ్చి ఆయనకి కాళ్ళు అలసిపోయి వెనక్కి వెళ్ళిపోయాడంట. కాబట్టి మన జాతకంలో ఏనాడు శని అనేది వస్తే ఆంజనేయ స్వామికి ఎక్కువగా పూజ చేసుకుంటే ఆ శని ప్రభావం మన మీద ఉండదన్నమాట. కాబట్టి ఏడున్నర సంవత్సరం ఉంటాడు మనకి జాతకంలో కానీ వచ్చేటువంటి శని ప్రభావం. ఈ ఏడున్నర సంవత్సరం మనకి ఇబ్బందులుగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఆంజనేయ స్వామికి ఎక్కువగా పూజ చేసుకోవడం, తర్వాత శనికి తైలాభిషేకం, నువ్వుల అభిషేకం, నువ్వులు దానం ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసుకుంటే మనకు ఆ దోషాలు ఏమి ఉండవు అనమాట, శని ప్రభావం. అదేవిధంగా రాహువు, రాహువు ఆయన నైరుతి భాగంలో ఉంటాడు. రాహు ప్రభావం ఎలా ఉంటుంది? చక్షు పీడోప శాంతిని మంత్రం చెప్పామంటే నేత్ర బాధలు, కంటి చూపు తగ్గిపోవడం, దంతాలు పళ్ళు పుచ్చిపోవడం, చర్మ వ్యాధులు వస్తాయి. ఇవన్నీ కూడా రాహు ప్రభావం వల్ల వస్తుంటాయి మనకి జాతకంలో. అదేవిధంగా సర్పదోషాలు, మనం ఏదైనా ఒక బల్లిని చంపినా, చీమను చంపినా. శ్రీ రమాదేవి సమేత వీరమంగళ సత్యనారాయణ స్వామినః గురోప మహానైవేద్యం చిత్రాన్న మాషచక్ర పాయసాల షడ్రుతోపేత నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అమాన స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదాన స్వాహ, ఓం సమాన స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య పాదం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాత్మం సమర్పయామి. యమనాత్మనే చక్రవర్తి తనోజాయ ఇద్దరు పట్టుకొని స్వామి కార్తీ చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం కళ్యాణాత్మ అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ హరై నమః. శ్రీ సత్యనారాయణ స్వామినః. ప్రభావవంతమైన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేసుకుంటారో, కథను ఎవరైతే భక్తిగా వింటారో వాళ్ళు ధనవంతులవుతారు. బంధనము పొందిన వారికి విముక్తి కలుగుతుంది, భయగ్రస్తునికి భయం తొలగిపోతుంది, సకల అభీష్టములు పొందిన వారి అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని పొందుతారు. సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించిన మానవుడు సర్వ విధంబులకు దుఃఖముల నుండి విడవబడతాడు. కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలసిన ఆవశ్యాన్ని, వ్రత విధానాన్ని, ఆ వ్రతం యొక్క మహత్యాన్ని, అందువల్ల లభించే ఫలితమంతా కూడా తెలియజేసినాను. కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడు అంటారు, కొందరు సత్యనారాయణుడు అంటారు, కొందరు సత్యదేవుడిని కూడా పిలుస్తుంటారంట. సనాతనుడైన హరి కలియుగంలో అనేక అవతారములు రూపములు పొందిన వారి భక్తులను కాపాడుతుంటారు, వారి కోరికలను తీరుస్తుంటాడు. వ్రతం చేసుకునే దానికి ఎవరికైనా శక్తి లేకపోతే ఈ వ్రతాన్ని జరుగుతున్నప్పుడు ఆ వ్రతాన్ని చూచినా గాని, భక్తిగా కథ విన్నా గాని వాళ్ళకి ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహం వల్ల వారి కష్టాలని కూడా తొలగిపోతాయి, వారికి సకల సంపదలు కలుగుతాయి. ఇది శ్రీ స్కాందపురాణి రేవాఖండే శ్రీ రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామినః పంచమాధ్యాయః సమాప్తః. మీ ఇద్దరేసి మిగతా వాళ్ళందరూ కూడా అక్షంతలు తీసు.
ఈ కవర్లో మామయ్య.
ఆ.